ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకలకు గాను పలమనేరు మున్సిపల్ కార్యాలయం నందు మన గౌరవ కౌన్సిలర్ అయినటువంటి సునీత నాగరాజు గారు ప్రతి సంవత్సరం యథావిధంగా చేసే విధంగా ఈ రోజు కూడా సెమీ క్రిస్మస్ వేడుకలను కార్మికులు అధికారుల మధ్య జరుపుకోవడం వాళ్ళకి ఆనవాయితీగా వస్తున్నది. ఈ కార్యక్రమానికి మన ప్రీతం నేత గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రి పెద్దలు సుస్వాగతం. అదేవిధంగా పాస్టర్ జైపాల్ గారిని వేదికపై రావాల్సిందిగా సవినయంగా తెలియజేసుకుంటున్నాము. కమిషనర్ రమణారెడ్డి సార్ గారిని, ఫాదర్ జైపాల్ గారికి నాగరాజు గారి కుటుంబ సభ్యులు వాళ్ళకి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా గౌరవ వారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు.
శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, మన కమిషనర్ గారికి, మరి వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, మీకు అందరికి కూడా మొదటగా హ్యాపీ క్రిస్మస్. మన మున్సిపాలిటీలో ప్రతి సంవత్సరం కూడా సెమీ క్రిస్మస్ మనము ఏర్పాటు చేసుకుంటున్నాం. మరి ఈ సెమీ క్రిస్మస్ను మనము దేవుని యొక్క దీవెనలను మన పలమనేరు పట్టణం మీద, ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారి మీద, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద కూడా ఆ యొక్క దేవుని యొక్క దీవెనలు కురియాలని చెప్పి మనం ప్రార్థించడానికి కూడా ఇక్కడ సమావేశమైనాం. అంతేకాకుండా ఆ యొక్క పండుగ ద్వారా వచ్చే సంతోషాన్ని, సమాధానాన్ని పంచుకోవడానికి ఇక్కడ ఉన్నాం. కాబట్టి కొద్దిసేపు అందరూ కూడా కళ్ళు మూసుకుంటే కనుక చిన్న ప్రార్థనతో ఈ యొక్క సెమీ క్రిస్మస్ వేడుకలను ప్రారంభించుకుందాం. ఓ ప్రభువా, మీరు దేవుడై ఉన్నప్పటికీ కూడా సర్వస్వాన్ని వదిలిపెట్టి ఈ లోకంలోనికి ఒక పసి బాలులాగా ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు. ప్రభువా, మీ యొక్క రాక అనేది చీకట్లో నివసించే ప్రజలపైన గొప్ప వెలుగు ప్రకాశించిన విధంగా ఉండింది. ఆ యొక్క వెలుగు అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రకాశిస్తూ ఉంది. మరి ఈరోజు ప్రత్యేకంగా పలమనేరు పట్టణంలో మా ప్రియ నాయకులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను జరుపుకుంటున్నాం. ఎమ్మెల్యే గారిని, వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి. ప్రభువా, వారి యొక్క పదవీ కాలంలో ఆయన కావాల్సినటువంటి అన్ని దీవెనలను, ఆశీర్వాదాలను వారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద కురిపించాలని, ఆయనకు మంచి ఆయురారోగ్యాలతో ఆశీర్వదించాలని మేము ప్రార్థిస్తా ఉన్నాం. అదేవిధంగా కమిషనర్ గారు వారి కుటుంబాన్ని, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఆశీర్వదించండి, దీవించండి. ప్రభువా, మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని ఇతరుల కోసము సేవ చేసే భాగ్యంగా భావించి దాన్ని చేయడానికి ముందుకు వచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా ఆశీర్వదించండి, దీవించండి. మీకు దీవెన ద్వారా మేము ఎల్లప్పుడూ కూడా శాంతి సమాధానంతో ఆరోగ్యంతో జీవించే కృపను మా అందరికీ కూడా దయచేయండి. మా ప్రార్థనను మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఇప్పుడు నాగరాజు వారి కుటుంబ సభ్యులు ఒక పాట పాడుతూ దేవుణ్ణి మన మధ్యకు.
లోకరక్షకుండు బెత్లెహేమందు నేడు జన్మించే. రాజాది రాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమేతి కన్యకు పుట్టి నేడు వేంచేసే. మానవ జన్మ మెత్తిన శ్రీ యేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము.
ఈరోజు ముందస్తు క్రిస్మస్ వేడుకలకు మనం ఈ మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికులందరితో కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరం కూడా చేశాం. ఆనవాయితీగా సునీత నాగరాజు గారు, అంటే మన కౌన్సిలర్ సునీత నాగరాజు గారి కుటుంబం మొత్తం కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దానికి ముందు కూడా చాలా సందర్భాల్లో బయటనే ఈ కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఈరోజు మన మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికుల మధ్య క్రిస్మస్ కంటే ముందుగా కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఎందుకు క్రిస్మస్ కంటే ముందంటే క్రిస్మస్ రోజు అందరూ కూడా వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటారు. ఈరోజు మన వేదిక పైనటువంటి మన ఫాదర్ జైపాల్ గారు కానీ, అదేవిధంగా మన కమిషనర్ గారు, పట్టణంలో ఉండేటువంటి కౌన్సిలర్లు, పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమం బైబిల్లో చెప్పినట్టు యేసు ప్రభు ఏదైతే సేవతోనే భక్తి ముడిపడి ఉంది, మనము మానవ సేవ చేస్తే అదే మాధవ సేవ. యేసు ప్రభు చెప్పినట్టు ప్రజలకు సేవ చేసేటువంటి దేవుడుగా ఆయన కీర్తించబడి అందరినీ కూడా ప్రజాసేవకు చేయమని చెప్పేటువంటి ఆలోచనతో తోచినంత శక్తి మేరకు ఈ యొక్క పండుగ సందర్భంగా అందరికీ సహాయపడాలనేటువంటి ఉద్దేశంతో కూడా ఈరోజు సునీత నాగరాజు వాళ్ళ కుటుంబం ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. దీన్ని పూర్తిగా కూడా స్వాగతిస్తున్నా. ఎందుకంటే ఎక్కడో కాకుండా ఇటువంటి చోట పట్టణంలో అహర్నిశలు ఈ పట్టణ పరిశుభ్రత కోసం పరిశ్రమించేటువంటి మీతో ఈ కార్యక్రమం చేయడం అనేది ఇంకా కూడా చాలా గొప్ప విషయంగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ భగవంతుడు యేసు ప్రభు మనందరినీ కూడా చల్లగా చూడాలని, ఈ ప్రాంతాన్ని అంతా కూడా చల్లగా చూడాలని, ఆయన చల్లని చూపు మనందరి మీద ఉంటే అందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉంటారనేటువంటి ఆలోచనతో ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి సెమీ క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ముఖ్యంగా ఈ యొక్క సెమీ క్రిస్మస్కు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అమరన్న గారికి మా కుటుంబం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే కమిషనర్ గారికి, అలాగే ఫాదర్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఎందుకంటే ఒక్కొక్కరి పేర్లు చెప్తే లేట్ అవుతుంది, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మున్సిపల్ కార్మికులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మీ మధ్యలో మేము ఈ విధంగా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవటానికి మాకి ముఖ్యంగా యేసు ప్రభు ఒక విధంగా స్ఫూర్తి అయితే, రెండో విధంగా అమరన్న గారు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా అమరన్న గారికి మేము మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను అమరన్న గారిని పలమనేరుకు అమరన్న గారు వచ్చినప్పటి నుంచి చూస్తా ఉన్నాను. అమరన్న గారు ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటారు. కాకపోతే బైబిల్లో అన్న చదివినారో లేకపోతే ఏమో నాకు తెలియదు, కానీ బైబిల్లో ఒక మాట ఉంది, కుడి చేత్తో చేసేది ఎడమ చేతికి తెలియకూడదు, ఎడమ చేత్తో చేస్తే కుడి చేతికి తెలియకూడదు అని. మేము కళ్ళారా చూసాము, ఎవరికి తెలియకుండా ఎన్నో సహాయాలు చేస్తూ ఉంటారు. అప్పుడు మాకు కూడా అనిపించింది, అన్నలాగానే మనం కూడా ఏదైనా ఒక చిన్న చిన్న కార్యక్రమం, అంత పెద్ద చేయలేము, చిన్న చిన్నగా ఏదైనా మనం కూడా చేస్తామనేసి మామూలుగా మేము బయట చేసుకుంటా ఉన్నాం, మా కుటుంబంగా చేసుకుంటున్నాం. ఆ విధంగా కాకుండా కార్మికుల మధ్యలో, ఎందుకంటే ఈరోజు పలమనేరు ఇంత క్లీన్ గ్రీన్గా ఉందంటే కేవలం అది మీ శ్రద్ధ, మీ శ్రమే అనేసి మేమందరూ కూడా చాలా సంతోషపడుతున్నాం. మీ మధ్యన ఈ విధంగా క్రిస్మస్ కొనియాడాలనే ఉద్దేశంతోనే మీ మధ్య ఈ విధంగా జరుపుకోవటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అమరన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబం తరపున ధన్యవాదాలు. మీకు అందరికి కూడా మరొకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్.
నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే మన గౌరవ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, అలాగే ముఖ్యంగా సునీత నాగరాజు గారు ప్రతి సంవత్సరం ఇప్పుడే మన పాస్టర్ గారు చెప్పిన విధంగా ఒక సేవా కార్యక్రమం అంటే ఇదే. ఎందుకంటే 10 మందికి పేదలకు సాయం చేస్తే అదే సేవా కార్యక్రమం, అది ఏ విధంగానైనా కావచ్చు. ఈ ప్రతి సంవత్సరం వాళ్ళు మా కార్మికులకు వారికి బట్టలు ఇచ్చి వాళ్ళకు ప్రతి క్రిస్మస్కు సన్మాన కార్యక్రమం చేసేందుకు వారికి మేమందరం కూడా పలమనేరు పురపాలక సంఘం తరఫున రుణపడి ఉన్నాము. ప్రతి సంవత్సరం అలాగే వాళ్ళ కుటుంబం ఆయురారోగ్యాలు ఉండి ఆ ప్రభు ఆశీర్వాదం ఎప్పటికీ వాళ్ళకు ఉండి వాళ్ళందరికీ ఇంకా మరిన్ని సేవలు చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉండొచ్చు, కాకపోతే సేవా కార్యక్రమాలు కొంతమందికే ఉంటుంది. అటువంటి సేవా కార్యక్రమాలకు వాళ్ళ ఆ కుటుంబాలు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉంటాయి. ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యుల గురించి మన పాస్టర్ సార్ చెప్పినప్పుడు ఆయన ఇప్పుడు దాదాపు వాళ్ళ కుటుంబం అంతా కూడా ఈ సేవా కార్యక్రమంలో చేయడం వల్ల ఈరోజు ఒక గుర్తింపు అనేది పొందడం జరిగింది. కాబట్టి మా పురపాలక సంస్థలందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒకసారి మరోసారి ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
దేవుడు గాబ్రియేలు దూతను గలిలయ సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలినవారు మీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులకు కలత చెంది ఆ శుభవచనం ఏమిటో అని ఆలోచించుండగా దేవదూత, మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొంది ఉన్నావు. ఇదిగో నీవు గర్భం ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అను పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువుకు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చును.
ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును, ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అంతట మరియమ్మ, నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించెను. అందులకు ఆ దూత ఇట్లనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నత శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. నీ చుట్టమగు ఎలిజబెత్తమ్మను చూడుము, ఆమెకు వయసు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భం ధరించి ఇది 6వ మాసము. ఏలైనా దేవునికి అసాధ్యమైనది ఏదియును లేదు. అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా ఆ దూత వెళ్ళిపోయెను. ప్రియ మన ఎమ్మెల్యే సార్ గారికి, మీ అందరు కూడా క్రిస్మస్ పండుగ అంటే క్రీస్తు యొక్క జనన దినం, క్రీస్తు యొక్క పుట్టినరోజు. మరి డిసెంబర్ 25వ తారీఖున మరొక ముఖ్య నాయకుడు కూడా తన పుట్టినరోజు జరుపుకుంటా ఉన్నారు. ఎవరు?
వాజ్పేయి.
ఎవరు?
వాజ్పేయి.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ముందర మన్మోహన్ సింగ్ గారు ఉన్నారు. ఆయన ముందర వాజ్పేయి గారు, ఆయన పుట్టినరోజు కూడా డిసెంబర్ 25వ తారీఖున వస్తుంది. సో చాలామంది ఆయన బర్త్డే అప్పుడు హ్యాపీ క్రిస్మస్ అని ఆయనకి విష్ చేస్తూ ఉన్నప్పుడు వాజ్పేయి గారు అన్నారంట, క్రిస్మస్ అనేది కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే సర్వ మానవాళికి పరమానందం కలిగించే శుభవర్తమానాన్ని నేను మీకు తెలియజేస్తాను అని వాక్యంలో చెప్పబడింది. కాబట్టి ఇది ఒకరికి కాదు, ఒక ప్రాంతానికి కాదు, ఒక మతానికి కాదు, సర్వజనులకు కూడా పరమానందం కలిగించే శుభవర్తమానం. మరి క్రీస్తు ప్రభు తన యొక్క జననం ద్వారా ఆయన చెప్పినటువంటి మాట, ఆయన జీవించినటువంటి జీవిత విధానం, నేను సేవ చేయడానికే కానీ సేవ చేయించుకోవడానికి రాలేదు అంటాడు. దేవుడు సేవ చేయడానికి వస్తా ఉన్నాడు, సేవ చేయించుకోవడానికి కాదు. మనం కూడా అంటాం, మన భారతీయ సాంప్రదాయంలో మానవుని సేవయే మాధవ సేవ అంటాం. అలాంటిది మాధవుడే మానవుని సేవ చేస్తే, యేసు ప్రభు వచ్చి ఆ విధంగా సేవ చేశాడు. శిష్యుల యొక్క పాదాలను ఆయన కడిగాడు. ఆ విధంగా తను చేయడం మాత్రమే కాదు, మనల్ని కూడా అదే అంటాడు, మీరు కూడా ఒకరికొకరు సేవ చేసుకోండి. అలా సేవ చేస్తే కనుక ఈ ప్రపంచం అనేది ఇంకా అందంగా ఉంటది. అందుకే ఆయన మంచి సమరయుడు కథ చెప్తాడు. ఒక వ్యక్తి మార్గంలో పోయేటప్పుడు దొంగల చేతిలో పడ్డాడు. దొంగలు ఆయనను కొన ఊపిరితో వదిలి పోతారు. ఆ మార్గంలో చాలా మంది వెళ్తారు, కానీ ఎవరు కూడా సహాయం చేయరు. కానీ ఒక వ్యక్తి తన మతం కాదు, తన జాతి కాదు, అయినప్పటికీ కూడా వచ్చి సేవ చేస్తాడు. సేవ చేసినప్పుడు యేసు ప్రభు అది మెచ్చుకొని, మీరు కూడా అలా సేవ చేయండి.
అని మనకందరికీ కూడా చెప్తా ఉన్నారు. సో కాబట్టి క్రీస్తును అనుసరిస్తుంటూ మనమందరం కూడా మనము ఇతరులకు సేవ చేయాలి. మన చేతనైన సహాయాన్ని ఇతరులతో పంచుకుంటే కనుక మన జీవితాలు, మన పక్కవారి యొక్క జీవితాలు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా మనము జీవించుకోగలుగుతాం. కాబట్టి మనం ఇతరులతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? గౌతమ బుద్ధుడు కూడా అంటాడు, ఈ లోకంలో మనకు కావాల్సింది మన కోరికలకు, మన అవసరాలకైతే సమృద్ధిగా ఉంది. మన అవసరాలు తీర్చుకోవడానికి సమృద్ధిగా దేవుడు ఇస్తాడు. కానీ కోరికలు తీర్చుకోవడానికి అది ఎంత ఉన్నా కానీ సరిపోదు. కాబట్టి మన కోరికలు, మన అవసరాలను తీర్చుకుంటూ ఇతరుల యొక్క అవసరాలు కూడా మనం తీర్చగలిగితే కనుక అది మనం ఒక మంచి సమాజాన్ని మనం నిర్మించుకోగలుగుతాం. క్రీస్తు ప్రభు అలానే చేశాడు, అలానే జీవించాడు. తను ఎప్పుడు కూడా ఇతరులు ఇబ్బందులు ఉన్నప్పుడు కుంటి వారికి నడకనిచ్చాడు, గుడ్డి వారికి చూపునిచ్చాడు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఎందరికో సేవ చేశాడు, పాదాలు కడిగాడు. ఆ విధంగా కడిగి మీరు కూడా ఒకరికి ఒకరు సేవ చేసుకోండి, సహాయం చేసుకోండి. ఆ విధంగా సహాయం చేసుకుంటే ఇంకా మన కుటుంబాలు, సమాజం కూడా అది చాలా అందంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తాడు. మరి ఈరోజు మన మధ్యలో ఉన్నటువంటి అమరణ కూడా తను ఇతరులకు సమాజ సేవ కోసమే ఈ యొక్క రాజకీయ రంగంలోనికి వచ్చినాడు. మీకు తెలియదేమో చెప్తాం ఈ సభాముఖంగా. మాకు కొద్దిగా ఇష్యూ ఉండింది. సారు దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ ఒకటే మాట చెప్పాడు, మీరు ఇలా వెళ్ళండి, మీ పని అయిపోతుంది అని చెప్పి. ఒక్క మాట ద్వారా మాకు ఆ పని ఇప్పుడు పరిపూర్ణంగా అయిపోయింది, ఒక మాట. సో ఆ విధంగా ఆ సార్కు మేము మాకు చేయాల్సిన అవసరం అయితే లేదు ఒకవేళ అనుకుంటే కనుక. కానీ సార్ ఆ విధంగా కాకుండా ఎవరైనా కానీ తన దగ్గరకు వచ్చినాడు, దేవుడు ఆయనకు అధికారం ఇచ్చినాడు. కాబట్టి ఆయన అధికారంలో ఉండగా ఎవరు వచ్చినా కానీ, తన మతమైనా కాకపోయినా కులమైనా ఏదైనా కానీ మనల్ని దేవుడు ఆ స్థితిలో ఉంచాడు. ఉన్నటువంటి స్థితిని ఇతరులు సాయం చేయడానికి సార్ గారు ఉపయోగించుకున్నారు. సో కాబట్టి చాలా వందనాలు ఎమ్మెల్యే గారు, మా సమస్యను మీరు పరిష్కారం, శాశ్వతంగా పరిష్కారం చేసినారు. సో చాలా సంతోషం. అదేవిధంగా సభాముఖంగా ఎమ్మెల్యే గారికి విన్నపం, క్రైస్తవులందరికీ కూడా ఒక కమ్యూనిటీ హాల్ను ఒకటికి కట్టించగలిగితే కనుక మాకు చాలా సంతోషం. అదేవిధంగా శ్మశాన వాటికలు కూడా మీకు తెలుసు, అది చాలా చిన్నగా ఉంది. సో దాన్ని కూడా మీరు కొంచెం పరిష్కారం చూపగలిగితే కనుక సో మేమందరం కూడా ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞతలుగా ఉంటాం. సో మీకోసం ఎప్పుడు కూడా మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. సో సభాముఖంగా మరొకసారి మీరు చేసిన ప్రతి మేలు కూడా మీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. దేవుని యొక్క దీవెనలు మీ మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
లేడీస్ బాగా వచ్చినారు.
రండి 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 రా
అది ఏడా నిలుచుకొని తీస్తే కెమెరాలో పడతారు. అదే భయ్.
రండి కమిషనర్ గారు.
రాక.
ఇవ్వండి. రా నాగరాజా, మీరు ఇస్తున్నారండి.
పోయే దారినా.
ఎంతమంది ఉన్నారు మొత్తము స్టాఫ్?
175.
అదే రండి, నా ఒకరికే ఇచ్చినట్టు రండి నాగరాజా, మీరు ఏంటి రండి, రా పైకి రా.
కొంచెం పట్టండి మీరు, కొంచెం జరగండి.
చాలా మంది ఉన్నట్టున్నారు ఉమెన్ వర్కర్స్.
మురళి.
అన్నకి చేతులు నొప్పి వచ్చేస్తాయినా? మాకు కూడా వస్తూ ఉన్నాయి.
ఉమ్,
చేతులు నొప్పి వచ్చేస్తాయి నేను.
అవునా? అవునులే. కొన్ని ఎవిడెన్స్ వీడియో పెట్టు, లేదంటే కేర్లెస్ అయితే ऐसा फोन तो लिखा करता लेगा ना मुश्किल आ जाता। फोन पसंद तो सब जरा एक वीडियो बस ये ऊपर को उठाने। हाँ।
అవునులే.
चले।